నమస్తే, welcome to trending Bharat. History గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. History అనే సబ్జెక్ట్ చెప్పగానే మనకి బోరింగ్ సబ్జెక్ట్ అనే ఒక భావన వచ్చేసింది. దానికి కారణం ఏంటంటే history సబ్జెక్ట్ని బోరింగ్గా చేసిన వాళ్ళ తప్పది, అది మన తప్పు కాదు. ఎందుకంటే అమెరికా కానీ జర్మనీ కానీ మనల్ని, మన భారతదేశాన్ని పరిపాలించినటువంటి, అంతకుముందు పరిపాలించిన బ్రిటిష్ వారు కానీ లేదా ఆ రాజ్యాల్లో ఆ దేశాల్లో హిస్టరీకి చాలా ప్రాధాన్యత ఉంది. History అంటే ఒక లెగసీ, అంటే మన దేశాన్ని అంతకుముందు పరిపాలించినటువంటి గొప్ప గొప్ప వ్యక్తుల తాలూకా వారసత్వాలని మనం నిలపాలి. దాన్నే జాతీయతావాదం అంటారు. మహాభారతం లేదంటే రామాయణంలో రాముడు, ఇప్పటికీ కూడా రామరాజ్యం అనే మాట వాడతాం. రాముడి తాలూకా ఆయన నేర్పినటువంటి ధర్మాన్ని పాటించాలని చూస్తాం. మహాభారతానికి వస్తే కృష్ణుడి అతను నేర్పినటువంటి పాఠాలన్నీ భగవద్గీతలాగా అతను నేర్పిన గీతాసారాన్ని మనం చాలా గొప్పగా చెప్పుకుంటాం. మరి ఆ తర్వాత అంతవరకు కూడా హిస్టరీని పెర్ఫెక్ట్గా మన వాళ్ళు రాశారు. దాన్ని పుక్కిట పురాణాలని లేకపోతే ఇతిహాసాలని, కల్పిత కథలని మన వాళ్ళు చెప్పిన వాడిని పచ్చి అబద్ధాలు, అలా మనల్ని మోటివేట్ చేస్తూ వచ్చారనమాట స్వతంత్రం తర్వాత. అందుకనే స్వతంత్రం తర్వాత జరిగినటువంటి అతిపెద్ద మిస్టేక్ ఏంటంటే మన తాలూకా హిస్టరీని ఏదైతే ఒరిజినల్గా భారతదేశంలో ఉన్న ఇంట్రెస్టింగ్ history అది ఏదైతే ఉంటుందో దాన్ని అంతటినీ పునాది తీసి పాతేసి, ఒక సమాధిలాగా తీసి పాతేసి, మనకి అవసరం లేని ఏదైతే చరిత్ర ఉందో, మనకి ఏమాత్రం అవసరం లేని చరిత్ర, మనది కానటువంటి చరిత్ర ఏదైతే ఉందో దాన్ని పుస్తకాల నిండా నింపేసి జనాల మీదకి వదిలేశారు. ఇప్పుడు భారతదేశ చరిత్ర ఏంట్రానంటే రామాయణం నుంచి మొదలు పెట్టుకొని ఇప్పటి వరకు జరిగినటువంటి చరిత్రలో ముఖ్య ఘట్టాలన్నీ మనం చెప్పాలి. నిజానికి రాముడి చరిత్ర, ఆ తర్వాత జరిగినటువంటి రాజుల చరిత్ర, ఆ తర్వాత మహాభారత కాలానికి వస్తే పాండవులు, కౌరవులు, శ్రీకృష్ణుడి చరిత్ర, ఇవన్నీ జరిగాయి అనడానికి బోల్డన్ని ఆధారాలు కనిపిస్తున్నా కూడా ఆ ఆధారాలన్నీ కూడా అవి కావు. మహాభారతం జరగలేదు, రామాయణం కథ, అది ఊహ. ఆ తర్వాత మహాభారతం విషయానికి వస్తే హస్తినాపురం అవశేషాలు, ఇంద్రప్రస్థం అవశేషాలు, ద్వారక అవశేషాలు సముద్ర గర్భంలో దొరికినా కూడా ఇంకా దాన్ని కథ అని చెప్పే ప్రయత్నమే చేస్తున్నారన్నమాట. ఇది ఎప్పుడు స్వతంత్రానికి ముందు మనకు బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు మన చరిత్రను కంప్లీట్గా కొలాప్స్ చేసేసారు. వీళ్ళకి ఇంత గొప్ప చరిత్ర ఉందా, వీళ్ళకి ఇంత గొప్ప చరిత్ర ఉండకూడదు అనేటువంటి భావనతో వాళ్ళు ఏం చేశారంటే, అంతకుముందు మొఘల్ history, ఆ ఇస్లామిక్ దాడులు వీటిని తీసుకొని వాటిని చరిత్రగా మన మీద రుద్దడం మొదలుపెట్టారు. అసలు మన వేదాలు కానీ లేకపోతే పురాణాల్లో, పురాణాలంటే పురాతనమైన చరిత్రను చెప్పేవి పురాణాలు. అందులోంచి విషయాలు పురాణాల్లో అన్ని విషయాలు తీసుకోక్కర్లేదు. కనీసం అందులో సర్గ, ప్రతిసర్గ, వంశావళి అని చెప్పి పురాణాల్లోనే ఒక 5 భాగాలు ఉంటాయి. ప్రతి పురాణంలోనే కామన్గా ఉంటాయి. ఇందులో వంశావళి అంటే ఆ పురాణం రాసినంత వరకు ఉన్నటువంటి రాజవంశాల చరిత్ర అంతా అందులో ఉంటుంది. అవి తీసుకోవచ్చు కదా. ఎవరు కూడా పని పాట లేకుండా వందల వేల రాజు పేర్లు అయితే రాయరు కదా. ఒక కథకి అవన్నీ అవసరం లేదు కదా. ఒక్క చరిత్ర అయితేనే వరుసగా వంశావళి ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు రాజులు వస్తారు కాబట్టి కొన్ని వేల పేర్లు వస్తాయి. పురాణం అనేది మనకి ఖచ్చితమైన డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అన్నమాట. వాళ్ళు అందులో రాసిన నదులు, ప్రాంతాలు ఇప్పటికీ అలాగే అదే పేర్లతో పిలుస్తున్నాం. ఆ చరిత్ర కాకుండా ఎలా ఉంటుంది? కనుక అలాంటి వాటిలోని మనకి పాత ఎవరైతే ఈ ఇస్లామిక్ దండయాత్రలు జరగడానికి ముందు వరకు ఉన్నటువంటి ఆ గురుకులాల్లో చెప్పిన history మొత్తాన్ని సర్వనాశనం చేసేసారు. ఇస్లామిక్ దాడులు ఎందుకు జరిగాయి? అక్కడ ఎడారి ప్రాంతాల్లో వాళ్ళు కట్టుకోవడానికి గుడ్డ కూడా లేకుండా, తినడానికి తిండి లేక, గతి లేక చచ్చిపోతుంటే వాళ్ళు దారి పొడుగునా వెతుక్కుంటే ఎవడు కనబడితే వాడిని దోచుకొని తిన్నారు. అది వాళ్ళ చరిత్ర. వాళ్ళు మన దేశం అప్పటికి సంపన్న దేశం ప్రపంచంలో ఏది? భారతదేశం. ఇంత సంపన్నంగా మారడానికి కారణమైన వాళ్ళ చరిత్ర ఏమైనా ఉందా మన దగ్గర? లేదు. సో హిస్టరీని ఒక సబ్జెక్టుగా కిల్ చేసేసారు అప్పటి నుంచే. ఎవరైనా దేశాన్ని బాగు చేసిన వాళ్ళ చరిత్ర రాసుకుంటారు. విచిత్రం ఏంటంటే మనం మన దేశాన్ని ధ్వంసం చేసిన వాళ్ళ చరిత్ర ఇన్నాళ్ళు చదువుతున్నాం. ధ్వంసం చేసిన వాళ్ళ చరిత్ర, దాని చరిత్రను ఎవరంటారు? సో ఇలాగా ఏంటంటే మనది అసలు మనకి చరిత్రే లేదేమో, అసలు మనకు పూర్వీకులే ఎవరు లేరేమో, ఆ ఇస్లాం వాళ్ళు లేకపోతే ఈ మొఘల్సో లేకపోతే ఈ బ్రిటిష్ వాళ్ళు వచ్చే వరకు మనకు చరిత్రే లేదేమో అని క్రియేట్ చేసేలాగా విచిత్రంగా స్వతంత్రం వచ్చిన తర్వాత అసలు ఈ బ్రిటిష్ వాళ్ళకన్నా కూడా ఘోరంగా రాశారు మన వాళ్ళ చరిత్రని. మహాభారత కాలంలో అంతకుముందు వేదాల గురించి ఉంది. వేదాల్లో గొప్ప గొప్ప సైన్స్ థియరీస్ ఉన్నాయి, ఒక్క పాఠం కూడా ఉండదు. కనీసం మన శాస్త్రవేత్తలు ఆర్యభట్ట గురించో వరాహమిహిర గురించో జీరోని ప్రపంచానికి ఇలా వాడుకోండిరా బాబు అని చెప్పిందే ఆర్యభట్టుడు. అతని గురించి ఎక్కడా చరిత్ర కనబడదు. అసలు ఆ ఖగోళ శాస్త్రాన్ని గురించి ఫస్ట్ ప్రపంచానికి తెలియజెప్పిందే వరాహమిహిరుడు. అతని పేరు మీదగా మనకి కనబడదు. అతని పేరు మీద ఉన్న నగరమే ఢిల్లీలో ఇప్పుడు మెహరౌలీగా ఉంది. యాక్చువల్గా అది మిహిరావళి, అతని ఆశ్రమం ఉండేది అక్కడ. అది మిహిరావళిగా పిలుస్తూ కాలక్రమేణా మెహరౌలి అయింది. మన దేశ చరిత్రని మన దేశ చరిత్ర తెలిసిన వాళ్ళకి ఇవ్వాలి. మన ప్రాచీనతకి విలువిచ్చే వాళ్ళ చేతుల్లో ఆ history పుస్తకాలు పడాలి. అసలు మన ధర్మం అంటేనే పెద్దగా ఇష్టం లేని వాళ్ళ చేతుల్లో మన పుస్తకాలు పడ్డాయి. దాంతో వాళ్ళకి నచ్చినదే చరిత్ర రాశారు తప్ప, విచిత్రం ఏంటంటే చాలా కాలం వరకు కూడా శివాజీని ఒక వీరుడిగా కూడా గుర్తించిన దౌర్భాగ్య పరిస్థితి మన చరిత్రది. ఎవరైతే నిర్దేశించారో చరిత్రని ఇలా రాయండి, ఇదే భారతదేశ చరిత్రగా భవిష్యత్ తరాలకు వెళ్ళాలి అని ఎవరైతే నిర్దేశించారో అలా రాయగలిగే రైటర్స్ని పెట్టుకున్నారు తప్ప వీళ్ళు హిస్టోరియన్స్ని పెట్టుకోలేదు. హరప్ప మొహంజోదారో అవశేషాలు బయటపడినంత వరకు, సింధు నగర్ బయటపడినంత వరకు అసలు మీ వాళ్ళకి 2000 సంవత్సరాల ముందు చరిత్రే లేదని బ్రిటిష్ వాళ్ళు రాసేశారు. ఆ తర్వాత భగవంతుడు ఒక్కోసారి తన ఉనికిని చెప్తూ ఉంటాడు అంటారు. అలాగా భారతదేశ చరిత్ర సింధు నాగరికత బయటపడితే ప్రపంచంలో అతి పురాతనమైన నాగరికత. ఆ సింధు నాగరికతలో డబల్ ఫ్లోర్ ఇళ్ళు, బెస్ట్ డ్రైనేజీలు, ఇప్పటికీ కూడా అంత గొప్ప డ్రైనేజ్ వ్యవస్థ ఎక్కడా లేదు. అంత గొప్ప డ్రైనేజ్ వ్యవస్థ నిర్మించుకుని మహాభారత కాలం నాటి గొప్ప అవశేషాలు. ఆ తర్వాత కొన్నాళ్ళకే మనకి సాగర గర్భంలో శ్రీకృష్ణుడు నిర్మించిన ద్వారక బయటపడడం, వీటితో అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు. ఇప్పుడు చరిత్రను మార్చుకోవాల్సిన స్టేజ్లో మనం ఉన్నాం. ఇలా ఈ మొఘల్స్ చరిత్ర లేకపోతే ఈ బ్రిటిష్ వాళ్ళ చరిత్రలో వీళ్ళవే ఎక్కువైపోవడం వల్ల చరిత్ర పుస్తకాల్లో స్వతంత్రం వచ్చిన తర్వాత కొన్ని రోజులకే చరిత్ర అంటే ఒక బోరింగ్ సబ్జెక్ట్ అయిపోయింది. ఎందుకనంటే భారతదేశ చరిత్ర అంటే వేదాల నుంచి మొదలుపెట్టి, ఆహా వేదాల్లో ఋగ్వేదంలో ఇది ఉంది, యజుర్వేదంలో ఇది ఉంది, అథర్వవేదంలో ఇంత గొప్ప మెటీరియల్ ఉంది, సామవేదంలో సంగీతం ఉంది, అక్కడి నుంచి పురాణాలు వచ్చాయి, పురాణాల నుంచి ఉపనిషత్తులు, ఉపనిషత్తుల తర్వాత ఆయుర్వేద శాస్త్రం, అలాగే అస్త్రశాస్త్రం దగ్గర నుంచి రకరకాల శాస్త్రాలు మన వాళ్ళు రాశారు. సో ఆ చరిత్ర అంతమంది ప్రపంచం మొత్తానికి విజ్ఞానం నేర్పింది మన సైంటిస్టులే. భూమి గుండ్రంగా ఉంటుంది, కోపర్నికస్ భూమి గుండ్రంగా ఉంటుంది అనే విషయం వేదాల్లో కొన్ని వందల సార్లు ప్రస్తావన వస్తుంది. భూగోళం అనే శాస్త్రమే మనది, మన దగ్గర నుంచి వాళ్ళు ఎత్తుకెళ్ళారు. ఈ గ్రీకులు ఎంతోమంది వరాహమిహిరుడి కాలంలో మన భారతదేశానికి వచ్చి ఆయన గురుకులంలో నుండి మ్యాథ్స్, సైన్స్ నేర్చుకుని మళ్ళీ వాళ్ళ దేశాలకు వెళ్ళేవారు. కనీసం ఇదైనా తెలుసా? తెలియదు ఎవరికి. సో ఇక్కడి నుంచి వాళ్ళు వెళ్ళి ఆ శాస్త్రాలనే అటు ఇటు మార్చి మనకు చెప్పడం. సో ఆత్మకి నాశనం లేదు, ఆత్మకి నీటిలోని మునగదు, నిప్పులోని కాలదు, అది రూపం మార్చుకుంటుందని ఆత్మసిద్ధాంతం రూపంలో మనం శక్తి గురించి చెప్తే అది శక్తి నిత్యత్వ సూత్రంగా వేరే సైంటిస్ట్కి మనం ఆపాదిస్తాం. అంటే మన వాళ్ళు కనిపెట్టారు అంటే మన వాళ్ళకే నచ్చదు. ఎందుకో ఇలాంటి చరిత్రను ఎవరు చదువుతారు? ఆఖరికి ఎలా క్రియేట్ చేశారంటే వీటిని మన వేదాల్లో అన్నీ ఉన్నాయట, పురాణాల్లో అప్పుడు ఇలా రాశారట. అంటే ఈ అటా అటా అనేది ఒక వర్గం అంతా కూడా మనకి మైండ్లో ఇంజెక్ట్ చేస్తూ వెళ్ళిపోయారు. అంటే ఓహో అవి అటాలే, అవి నిజాలు కావు అని మన వాళ్ళతోనే చెప్పించాలని చెప్పి చివరికి అది చరిత్రే కాదు, అది పుక్కిట పురాణాలు కథలను మన వాళ్ళ చేతే ఒప్పించే ప్రయత్నాలు చాలా జరిగాయి. ఒక వర్గం నిస్సహాయంగా ఉండిపోకబట్టి మన అసలు చరిత్ర అనేది బయటికి రాలేదు. ఎందుకు భారతదేశం మీద ప్రపంచంలో ఉన్న చాలా దేశాలు, డచ్ వారు కానీ, పోర్చుగీస్ వారు కానీ, బ్రిటిష్ వారు కానీ, ఇస్లామిక్ దండయాత్రలు కానీ, వీళ్ళందరికీ ప్రపంచంలో ఏ దేశం లేనట్టు మన దేశం మీద ఎందుకు దండెట్టాల్సి వచ్చింది?
బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి రావడానికి ముందు వరకు వాళ్ళు అక్కడ గొర్రెలు కాసుకుంటూ ఉండేవారు. వాళ్ళు ఆహారం కోసం ఒకరినొకరు చంపుకునేవారు. ఎడారికి సంబంధించిన మనుషులు ఆ ఇస్లాం దండయాత్రికులకైతే మరీ ఘోరం. వాళ్ళ పేరే దండయాత్రికులుగా మనం చరిత్ర పుస్తకాల్లో వాళ్ళే రాశారు. వాళ్ళకి ఎడారిలో కనీసం తినడానికి తిండి కూడా లేకపోతే కట్టుకోవడానికి బట్ట కూడా లేని పరిస్థితుల్లో దారి దోపిడీలు చేసుకుంటూ వచ్చారు. వీళ్ళందరి టార్గెట్ ఒకటే, భారతదేశం మీద పడి తినాలి. సో అందుకనే కొలంబస్ కానీ వాస్కోడిగామ కానీ వీళ్ళంతా భారతదేశానికి రూటు వెతుక్కుంటూ పిచ్చోళ్ళలాగా సముద్రాల మీద తిరిగారు తప్ప వాళ్ళు ఏ ఇరాన్కో ఇరాక్కో లేకపోతే అటువైపు ఉన్నటువంటి అరేబియాకో వెళ్ళాలని వాళ్ళు అనుకోలేదు. ఏముంది అక్కడ, మట్టి తప్ప, ఇసుక ఉంది అక్కడ, ఇంకేం లేదు. సో అక్కడి నుంచి భారతదేశాన్ని వెతుక్కొని వచ్చి కేరళలో వాళ్ళు మొదటిసారి దిగినప్పుడే వాళ్ళకి ఫీజులు ఎగిరిపోయాయి. అసలు బిచ్చగాళ్లే ఎక్కడా కనబడలేదు. ఫస్ట్ థింగ్ ఆ దేశాల్లో ఉన్నదే బిచ్చగాళ్ళు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరిని మెడల్లోని నగలు నటర, అసలు ఏ ఇంట్లో చూసినా వజ్రవైడూర్యాలు, వైభోగాలు, అసలు పేదరికం అనేది ఎక్కడా కనబడలేదు వాళ్ళకి. అలా తిష్ట వేసుకుంటూ వచ్చారు ఒక్కొక్కరిని. ఎక్కడా మనకి దాడి చేసేటువంటి అలవాటు లేదు మనకి, మన ఇండియన్స్కి, మన భారతీయులు ఎవరికి కూడా ఎక్కడా దాడి చేసేటువంటి అలవాటు ఎవరికి లేదు. కనుక వచ్చిన వాళ్ళందరికీ ఆతిథ్యం ఇవ్వడం అనేదే భారతీయుల అలవాటు కాబట్టి సో వాడు ఏం చేస్తున్నాడు, వాడు ఇంకా ఏ గోతులు తవ్వుతున్నారు, ఇవన్నీ మన వాళ్ళు ఆలోచించలేదు. అప్పట్లో రాజులకి వచ్చిన వాళ్ళకి విస్తర వేసి కడుపు నిండా భోజనం పెట్టడం అనేది సంప్రదాయం. ఇప్పటికే మనం అదే పని చేస్తున్నాం. భారతదేశాన్ని సుసంపన్నంగా నిర్మించారనే కదా ఈ బ్రిటిష్ వాళ్ళు కానీ ఆ ఇస్లామిక్ దండయాత్రలు కానీ జరిగాయి. డబ్బుల కోసమే కదా వచ్చింది వాళ్ళు, బంగారం కోసం వాటి కోసమే కదా. ఈ దేశాన్ని పాలించాలని ఏమైనా వచ్చారా? లేదు, దోచుకోవడానికి వచ్చారు. మరి అంతవరకు రిచ్ కంట్రీయే కదా మంది. మరి అంతకుముందు అంత సుసంపన్నంగా మార్చిన వాళ్ళు ఎవరు మన దేశాన్ని? ఆ చరిత్ర గురించి ఎప్పుడూ ఎక్కడా రాయలేదే. భారతదేశం సుసంపన్న దేశం, ఆ దానంతదే అయిపోలేదుగా. ఎవరో కొంతమంది చక్రవర్తులు ఆ రాజ్యాన్ని అంత గొప్పగా నిర్మించి ఉండాలిగా భారతదేశాన్ని. ఆ సంపదని అంతటినీ భారతదేశంలో పోగు చేసిన చక్రవర్తులు ఎవరు? వాళ్ళ చరిత్రలు ఎక్కడా ఏవి అసలు లేవు. అది మహాభారత కాలం నుంచి రాసుకుంటూ రావాల్సిన చరిత్ర. 5000 సంవత్సరాల క్రితం మహాభారత యుద్ధం జరిగింది. ఆ తర్వాత ధర్మరాజు కొంతకాలం పరిపాలించాడు, ఒక 36 ఏళ్ళు పరిపాలించిన తర్వాత అతని అభిమన్యుడు కుమారుడైన పరీక్షిత్తు పరిపాలించాడు. పరీక్షిత్ తర్వాత అతని కుమారుడు జనమేజయుడు పరిపాలించాడు. అక్కడి నుంచి చంద్రవంశం క్షీణించింది, బృహద్రథ వంశం చాలా కాలం పరిపాలించింది. వాళ్ళ టైంలో భారతదేశం అద్భుతంగా సంపదలతో వెలిగిపోయింది. ఆ తర్వాత నంద సామ్రాజ్యం అని, తర్వాత మౌర్య సామ్రాజ్యం అని, ఆ తర్వాత గుప్త సామ్రాజ్యం అని, ఆ తర్వాత విక్రమాదిత్యుడని. విక్రమాదిత్యుడు అంటే సగం ప్రపంచాన్ని పరిపాలించాడు. వేదాల నుంచి మనం రాముడి గురించి వింటాం, కృష్ణుడి గురించి వింటాం, అయోధ్య తెలుసు, ద్వారక తెలుసు. కానీ మరి ఆ చరిత్ర ఏమైందన్న ప్రశ్న మనం వేసుకోము. కనీసం పిల్లలకు కూడా మన చరిత్ర ఇది, ఇది పురాణం కాదు, పురాణాల్లో ఉన్నది కథలు కావు, అది మన చరిత్ర. ఇతిహాసం అంటే ఇలా జరిగింది అని అర్థం. వ్యాసుడు మహాభారతం అంతా చూసినవాడు కనుక అతను ఆ చరిత్రను రాశాడు. వాల్మీకి రాముడు ఉన్న కాలమంతా, రాముడు ఆయన అవతారం చాలించినంత వరకు ఉన్నవాడు వాల్మీకి. అతన్ని తెలుసుకొని, అతని గురించి తెలుసుకొని అతను రాశాడు ఆ చరిత్రని. రామాయణం అంటే రాముడి ప్రయాణం. రాముడు అయోధ్య నుంచి రామేశ్వరం వరకు, ఆ తర్వాత శ్రీలంక వరకు నడిచిన దారిని రామాయణం అంటారు. అప్పుడు ఆయన ఏ ఏ ప్రాంతాల్లో తిరిగాడో, అప్పుడు వాల్మీకి ఏ ఏ ప్రాంతాల పేర్లు రాశాడో ఇప్పటికీ అవే పేర్లతో పిలుస్తున్నాం. దండకారణ్యం అనే పేరు కూడా రామాయణంలోది, వీళ్ళు కొత్తగా పెట్టలేదు. సో వేదాల్లో మనకి సింపుల్గా గంగే చమునే చైవ గోదావరి అని ఒక మంత్రం ఉంటుంది. మరి గంగా, గోదావరి, సరస్వతి ఈ నదులన్నీ కూడా వేదాల కాలం నుంచి ఋగ్వేదంలో ఉన్నాయి, ఆ తర్వాత పురాణాల్లో ఉన్నాయి. వాటి ఒడ్డున వెలిసిన కాశీ, మధుర ఈ క్షేత్రాల గురించి వర్ణన ఉంది. మహాభారతంలో మధుర, అలాగే బృందావనం, మధ్యలో యమున అనేది ఉంది. ఇప్పటికీ అలాగే ఉన్నాయి కదా, ఏం మారిపోలేదే. మరి ఒక కథలు ఎలాగవుతాయి? మనకి మొఘలుల రాజులందరి పేర్లు మన పిల్లలకు గుర్తుంటాయి, ఆ పేర్లు గుర్తుంటాయి. కానీ మన రాజుల పేర్లు ఏంటంటే తక్కువ మనం 10 మంది పేర్లు కూడా చెప్పలేరు. స్వతంత్రం వచ్చాక ఎందుకు ఇప్పుడు హెచ్ఈసి గ్రూప్ కానీ, లేకపోతే ఒకప్పుడు history గ్రూప్ తీసుకున్న వాళ్ళు కానీ ఇప్పుడు ఎందుకు కనిపించడం లేదు అని కాస్త రీసెర్చ్ చేసినప్పుడు తెలిసిన ఇంపార్టెంట్ విషయాలు ఏంటంటే, నలుగురిని డిస్కషన్ జరుగుతుంది కదా, ఆ డిస్కషన్ జరిగినప్పుడు తెలిసిన విషయాలు ఏంటంటే ఇది ప్లాన్ ప్రకారమే జరిగిందని అనుకోవాలి. ఈ చరిత్ర కనుక మనం ప్రాచీన చరిత్ర, మన గొప్ప గొప్ప చక్రవర్తుల గురించి మనం అద్భుతంగా రాసామనుకోండి, అప్పుడు ఏంటంటే history మీద అందరికీ ఆసక్తి పెరుగుతుంది. ఆసక్తి పెరగడం వల్ల history సబ్జెక్ట్ తీసుకొని చాలామంది ఆర్కియాలజిస్టులు లేకపోతే history ప్రొఫెసర్స్ అవుతారు. వాళ్ళ ద్వారా మన ప్రాచీన చరిత్ర నెక్స్ట్ జనరేషన్కి వెళ్తుంది. దాని ద్వారా ఏంటంటే మన చరిత్ర మూలాలన్నీ కూడా తరాలు మారుతున్న కొద్దీ తవ్వడం మొదలెట్టి అత్యున్నత స్థాయి చరిత్ర మనదే అనే ఒక దీంతో మన వాళ్ళు జాతీయత భావాలను బాగా పెంచుకుంటారు. సో ఇది జరగడం అప్పట్లో కొన్ని వర్గాలకి ఇష్టం లేదు. సో అందువల్ల ఏంటి, ప్లాన్ ప్రకారమే మన ప్రాచీన చరిత్ర ఏదంటే అదంతా పుక్కిట పురాణం అని ఒక మైండ్లో పడేశారు. ఇక మనకి ఏదైతే అవసరం లేదో ఎప్పుడూ కూడా దేశం మీద దాడులు అవడం, మన వాళ్ళు ఓడిపోయారనే ఆ చరిత్రే చెప్పారు తప్ప వాళ్ళంతా ఎంత కుట్రలు చేసి వాళ్ళు గెలిచారో ఒక్క యుద్ధం కూడా వాళ్ళు సవ్యంగా గెలవలేదు. బ్రిటిష్ వాళ్ళు అవ్వచ్చు, ఇస్లాం దండయాత్రికులు అవ్వచ్చు, అన్నీ కుట్రలే. అవి చెప్పకుండా వాళ్ళ విజయాల కింద చిత్రీకరించి ఓహో ఇదా మన చరిత్ర అనేలా చేశారు. సో రాను రాను ఏమైంది, ఆ history నేర్చుకున్న వాళ్ళకు కూడా సరైన అవకాశాలు లేవు. చరిత్ర అంటే ఆసక్తి ఉన్న వాళ్ళు history సబ్జెక్ట్ తీసుకుంటే వాళ్ళకి కూడా అవకాశాలు లేకుండా జరిగిపోయింది. సో ఒకసారి అవకాశాలు లేకపోయిన తర్వాత ఏమవుతుంది, ఆ తర్వాత జనరేషన్లో వాళ్ళు వాళ్ళ పిల్లలకి చరిత్రను ఎందుకు నేర్పిస్తారు? ఏ తల్లిదండ్రులైనా పిల్లలు చదువుకొని మంచి ఉద్యోగమో లేకపోతే వ్యాపారమో చేయాలనుకుంటారు. సో history నేర్చుకుంటే ఏ ఆపర్చునిటీస్ లేవు, లేకుండా చేశారు. సో అందుకే ఇప్పుడు ఆర్కియాలజిస్టులు కానీ వాళ్ళు మన భారతదేశానికి సంబంధించిన ఆర్కియాలజిస్టులు చాలా తక్కువ మంది, ఏదో కొద్ది కొద్ది మంది పేర్లే మనకు వినిపిస్తాయి. అది కూడా వాళ్ళు ఎంతో పాపం చాలా కష్టపడి ఆ పొజిషన్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మనకి ఎస్ఆర్ రావు గారు, ద్వారకను బయటకు తీసిన ఎస్ఆర్ రావు గారు కావచ్చు, హిందూ ఆలయాల మీద ఎంతో రీసెర్చ్ చేసి నిజాలు నిర్భయంగా వెలికితీసిన కేకే మహమూద్ గారు కావచ్చు, వీళ్ళంతా గొప్ప గొప్ప ఆర్కియాలజిస్టులు. సో వీళ్ళేవో ఒకరిద్దరు మనకు బయటపడతారు. సో మిగతా వాళ్ళు అసలు history నేర్చుకుంటే ఏం ఉపయోగం అనే స్థితికి తీసుకొచ్చేసారు. సో ఇప్పుడు అసలు భారతదేశంలో మేజర్ కాలేజీల్లో హెచ్ఈసి అనే గ్రూప్ లేదు, history అనే పదం వినిపించదు. History అనే పదం వినిపించకుండా జరగాలన్నదే అప్పటి ఆలోచన అయి ఉంటుంది. అందుకే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కానీ నిజాన్ని ఆపడం ఎవరితరం కాదు. సోషల్ మీడియా గ్రూపులు, యూట్యూబ్ కానీ లేకపోతే ఫేస్బుక్ కానీ వీటి ద్వారా కావచ్చు, ఎవరికి తెలిసిన ఇన్ఫర్మేషన్ వాళ్ళు షేర్ చేయడం, ఆ షేర్ చేసిన ఇన్ఫర్మేషన్ ద్వారా అసలు చరిత్రను తెలుసుకోవడం మొదలుపెట్టారు ఇప్పుడు జనరేషన్. ఓహో, మన చరిత్ర అసలు ఇదా, ఇన్నాళ్ళు మనం చదువుకుంది మన చరిత్రే కాదా, సో ఇలా ఆలోచించడం మొదలుపెట్టారనమాట. చరిత్ర అనేది కనుక తెలుసుకోకపోతే మనం చరిత్రహీనులం అవుతాం. సో చరిత్ర అనేది ప్రతి తరం తెలుసుకోవాలి. ఇది మన చరిత్ర. ఓహో, మనది వేదభూమి, మనది భగవద్గీత రచించినటువంటి, భగవద్గీత ప్రపంచానికి చెప్పిన కృష్ణుడు పుట్టిన నేల, అయోధ్యను పాలించిన రాముడు పుట్టిన నేల, ఆ తర్వాత విక్రమాదిత్యుడు పరిపాలించి విక్రమ శకాన్ని నడిపించినటువంటి గొప్ప నేల. ఇది చరిత్రలో మన పూర్వీకులు వీళ్ళు చేసిన గొప్ప పనులు ఇవి. కాబట్టి అప్పటి వాళ్ళకంటే వాళ్ళు ఏదైతే నిలబెట్టారో ఆ లెగసీని మనం నిలబెట్టాలని ప్రతి వాళ్ళు అనుకున్నప్పుడు అప్పుడు అసలైనటువంటి జాతీయతా భావం అనేది వస్తుంది తప్ప వేరే వాళ్ళు ఎవరో మనకు సంబంధం లేని, దేశానికే సంబంధం లేని వ్యక్తుల చరిత్రలు చదువుకోవడం వల్ల ఏ విధమైన ప్రయోజనం లేకపోగా చరిత్ర అనే పదాన్ని నేటి తరం మర్చిపోయే పరిస్థితి తీసుకొచ్చారు. సో ఇప్పుడు అసలు చరిత్రని ఒక్కొక్కటిగా మనకి చాలామంది రచయితలు, చాలామంది హిస్టోరియన్స్ అంటే చరిత్రకారులు, వాళ్ళు రాసిన నిజ చరిత్రలు అన్ని పుస్తకాలన్నింటినీ కూడా కనబడకుండా మనకు అందుబాటులో లేకుండా చేశారు. కానీ ఇప్పుడు ఇంటర్నెట్ పుణ్యమాని చాలామంది రాసినటువంటి అద్భుతమైన చరిత్ర గ్రంథాలు బయటకు వస్తున్నాయి. వాటిని ఒక జర్నలిస్ట్గా వాటిని రీసెర్చ్ చేసి చాలామందితో పంచుకున్న విషయాలు, చాలామంది నుంచి సేకరించిన విషయాల్ని, మన రాజులు ఎవరు, మన చరిత్రలు ఏంటి, మన దేశాన్ని అద్భుతంగా మార్చినటువంటి గొప్ప గొప్ప చక్రవర్తుల చరిత్రల్ని ఒక్కొక్కటిగా చెప్పుకుందాం. Thank you very much.